కొవిడ్ సంక్షోభం తర్వాత దేశవ్యాప్తంగా సంభవించిన ఆకస్మిక మరణాలపై నెలకొన్న సస్పెన్స్ తొలగిపోయింది. కరోనా అనంతరం మరణాలకు కోవిడ్ వ్యాక్సిన్లకు ఏ సంబంధం లేదని భారత వైద్య పరిశోధన మండలి, ఎయిమ్స్ సంయుక్తంగా నిర్వహించిన కీలక అధ్యయనంలో వెల్లడైంది. ముందు నుంచే ఉన్న అనారోగ్య కారణాలే ఈ మరణాలకు కారణమని ఈ నివేదిక స్పష్టం చేసింది. తమ అధ్యయనంలో భాగంగా ఈ రెండు సంస్థల పరిశోధకులు 2021 అక్టోబర్ నుంచి మార్చి 2023 మధ్య ఆరోగ్యంగా ఉండి అకస్మాత్తుగా మరణించిన వ్యక్తులపై విస్తృత అధ్యయనాలు చేశారు. తర్వాతి కాలంలో గుండెపోటుతో చనిపోయిన యువత మరణాలకు మయోకార్డియల్ ఇన్ఫ్రక్షన్ ప్రధాన కారణం కాగా, వారికి ముందు నుంచే ఉన్న అనారోగ్య సమస్యలు, ప్రమాదకరమైన జీవనశైలి ఈ మరణాలకు కారణమని పరిశోధకులు నిర్ధారించారు. కోవిడ్ టీకాలు ముమ్మాటికి సురక్షితమైనవని, కోవిడ్ అనంతరం మరణాలకు టీకాలు ఏ రకంగానూ కారణం కాదని వారు స్పష్టం చేశారు. ఆకస్మిక మరణాలకు కోవిడ్ వ్యాక్సినేషన్ కారణమనే వాదనలన్నీ తప్పని, ఇలాంటి ప్రచారాలు ప్రజలు నమ్మవద్దని సూచించారు.